హాయ్, హలో, నమస్తే, welcome to DEETI NEWS. నేను మీ దీటి వెంకటస్వామి. ఈరోజు వివిధ పేపర్లో ఉన్న ముఖ్యాంశాలు మనం చూద్దాం. ఈ ఛానల్ చూస్తున్న ప్రేక్షకులు, శ్రేయభిలాషులు, మిత్రులకు నా యొక్క రిక్వెస్ట్, దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. విమెన్స్ T20 world కప్లో నెగ్గిన ఇండియా అమ్మాయిల జయబేరి. రెండవసారి women's under 19 T20 world cup నెగ్గిన ఇండియా ఫైనల్లో 9 వికెట్ల తేడాతో సౌత్ ఆఫ్రికాపై ఘన విజయం. జట్టును గెలిపించిన తెలంగాణ బిడ్డ గొంగడి త్రిష. బ్యాటింగ్, బౌలింగ్లో ఖతర్నాక్ ఆట చూపెట్టిన ఇండియా అమ్మాయిలు విమెన్స్ అండర్ 19 T20 world కప్లో వరుసగా రెండోసారి విజేతలుగా నిలిచారు. కౌలాలంపూర్ వేదికగా ఆదివారం జరిగిన ఫైనల్లో భద్రాచలం బిడ్డ గొంగడి త్రిష 3/15, 33 బాల్స్లో 8 ఫోర్లతో 44 not out సత్తా చాటడంతో 9 వికెట్ల తేడాతో సౌత్ ఆఫ్రికాను చిత్తుగా ఓడించారు. తొలుత సౌత్ ఆఫ్రికా 82 రన్లకే ఆల్అవుట్ అవ్వగా ఇండియా 11.2 ఓవర్లలోనే 84/1 స్కోర్ చేసి గెలిచింది. ఫైనల్లో ప్లేయర్ ఆఫ్ the మ్యాచ్గా నిలిచిన త్రిష టోర్నీ మొత్తంలో 309 పరుగులు చేసి 7 వికెట్లు పడగొట్టి ప్లేయర్ ఆఫ్ the tournament అవార్డుగా గెలిచింది. So congratulations to women's Indian cricket team. BC రిజర్వేషన్లు 42%కి తగ్గొద్దు, ఎన్నికల్లో ఇచ్చిన మాట ప్రకారం అమలు చేయాలని సీఎం రేవంత్ రెడ్డి ఆదేశాలు. అవసరమైతే అంతకంటే ఎక్కువ ఇద్దాం, బీసీ డెడికేషన్ కమిషన్ సిఫార్సులకు కట్టుబడి ఉందాం. ప్రభుత్వ పరంగా అమలుకు న్యాయపరమైన సమస్యలు వస్తే పార్టీ పరంగా అమలు చేద్దాం, మంత్రుల సమావేశంలో సీఎం రేవంత్ రెడ్డి వెల్లడి. స్థానికల సంస్థల్లో బీసీ రిజర్వేషన్ల అమలుకై వెనక్కి తగ్గేది లేదని సీఎం రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు 42%కి తగ్గకుండా బీసీ రిజర్వేషన్లు అమలు చేయాల్సిందే. ఒకవేళ కులగణన నివేదిక, బీసీ డెడికేషన్ కమిషన్ బీసీలకు అంతకంటే ఎక్కువ రిజర్వేషన్లు సిఫార్సు చేస్తే ఆ మేరకు కూడా ఇచ్చేద్దాం అని శనివారం మంత్రులతో సమావేశంలో సీఎం అన్నట్లు తెలిసింది. ఎంత జనాభా అంత వాటా అనే నినాదంతో రాహుల్ గాంధీ దేశవ్యాప్తంగా ఉద్యమం చేపడుతున్నారని, ఈ నేపథ్యంలో దాన్ని రాష్ట్రం నుంచే మొదలుపెట్టి ఆదర్శంగా నిలవాలని ఆయన పేర్కొన్నట్లు సమాచారం. ఇప్పటికే కులగణన నివేదిక పూర్తయింది. బీసీ డెడికేషన్ కమిషన్ కూడా బీసీ రిజర్వేషన్లపై రిపోర్టు రెడీ చేసింది. బీసీలకు 42% రిజర్వేషన్లు ఇస్తామని ఎన్నికల్లో మనం ఇచ్చిన హామీని వార్డులు, పంచాయతీల వారీగా బీసీ రిజర్వేషన్లపై బీసీ డెడికేషన్ కమిషన్ సిఫార్సులు చేసింది. దానికి అనుగుణంగా ప్రభుత్వ పరంగా రిజర్వేషన్లు అమలు చేద్దాం అని మంత్రులతో సీఎం రేవంత్ రెడ్డి అన్నట్లు తెలుస్తుంది. అయితే బీసీ రిజర్వేషన్లు 42% కానీ బీసీ డెడికేషన్ కమిషన్ సిఫార్సు చేసినంత కానీ అమలు చేస్తే న్యాయపరంగా ఏమైనా సమస్యలు వచ్చే అవకాశం ఉందా అనే దానిపై సమాలోచనలో సుదీర్ఘంగా చర్చించారు.
రాష్ట్రంలో బీసీలు 56.33%. కుల గణనలో తేలిన జనాభా లెక్కలు. మొత్తం బీసీలు 1,99,85,767 అంటే 56.33%. ఇందులో ముస్లిం బీసీలు 35,76,588 అంటే 10.8%. మొత్తం ఓసీలు 56,01,539 అంటే 15.79%. ఇందులో ముస్లిం ఓసీలు 8,80,424 అంటే 2.48%. మొత్తం 99,85,767 కులగణన నివేదికలో వెల్లడి. 1000 పేజీలకు పైగా సర్వే రిపోర్టు కేబినెట్ సబ్ కమిటీకి అందజేత. కులగణన చారిత్రాత్మకం. కేబినెట్ సబ్ కమిటీ చైర్మన్ మంత్రి ఉత్తమ్ బీసీలకు న్యాయం చేయాలన్నదే తమ ఆకాంక్ష అని వెల్లడి. రాష్ట్రంలో బీసీల లెక్క తేలింది. మొత్తం 1,99,85,767 మంది అంటే 56.33% బీసీలు ఉన్నట్లు సమగ్ర కులగణన సర్వే రిపోర్టులో వెల్లడైంది. వీరిలో ముస్లింలు 35,76,588 మంది అంటే 10.8% ఉన్నట్లు తేలింది. ప్రభుత్వం నేడు నవంబర్లో రాష్ట్ర వ్యాప్తంగా కులగణన సర్వే చేపట్టింది. మొత్తం 1,15,71,457 కుటుంబాలు ఉన్నట్లు గుర్తించింది. అయితే కులగణన సర్వేలో వివరాలు ఇచ్చేందుకు 3,56,326 కుటుంబాలు నిరాకరించగా మిగతా 1,12,15,131 కుటుంబాల వివరాలను సేకరించింది. ఈ కుటుంబాలకు సంబంధించి మొత్తం 3,54,77,554 మంది వివరాలను నమోదు చేసింది. కుల గణన సర్వేకు సంబంధించిన పూర్తి నివేదికను ప్లానింగ్ శాఖ ఆదివారం మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి నేతృత్వంలోని కేబినెట్ సబ్ కమిటీకి అందజేసింది. 1000 పేజీలకు పైగా ఉన్న ఈ రిపోర్టులో జిల్లాల వారీగా అన్ని కులాల జనాభా, సామాజిక ఆర్థిక స్థితిగతుల వివరాలను అందులో పొందుపరిచింది. రేపు కేబినెట్ అసెంబ్లీ సమావేశం. ఉదయం 10 గంటలకు అసెంబ్లీ హాల్లోనే మంత్రివర్గ సమావేశం. కులగణన, ఎస్సీ వర్గీకరణ రిపోర్టులకు ఆమోదం, అనంతరం సభలో చర్చ. నేడు వర్గీకరణపై నివేదికను అందజేయనున్న ఆక్తర్ కమిషన్. బాబా రామ్దేవ్కు అరెస్టు వారెంట్. ప్రజలను తప్పుదోవ పట్టించే ప్రకటనల కేసులో విచారణకు హాజరు కాకపోవడంతో బాబా రామ్దేవ్ పతాంజలి ఆయుర్వేద కంపెనీ చైర్మన్ ఆచార్య బాలకృష్ణపై Kerala court non bailable arrest warrant జారీ చేసింది. ఆప్ పాలనలో ఢిల్లీ ఆగమైంది అంటున్న మోదీ. ఆప్ 11 ఏళ్ల పాలనలో దేశ రాజధాని ఢిల్లీ ఆగమైందని ప్రధాని నరేంద్ర మోదీ విమర్శించారు. ప్రతి రంగంలోనూ ఆప్ అవినీతిని పాల్పడిందని, స్కామ్లు చేసిందని ఆరోపించారు. ఓటమి తప్పదని గ్రహించిన ఆ పార్టీ ప్రజలకు అబద్ధపు హామీలు ఇస్తున్నది అని, ఆప్ పార్టీ ప్రజలకు అబద్ధపు హామీలు ఇస్తున్నదని ప్రధానమంత్రి మోదీ విమర్శలు చేశారు.
సరస్వతి నమస్తుతే. చదువుల తల్లి క్షేత్రం బాసరలో వసంత పంచమి ఉత్సవాలు ఘనంగా జరిగాయి. ఆదివారం నాడు వేడుకలకు భక్తులు భారీగా తరలివచ్చారు. తమ పిల్లలకు అక్షరాభ్యాసం నిర్వహించి పూజలు చేశారు. ఈ రోజు నుంచే ఇంటర్ ప్రాక్టికల్స్. 2008 పరీక్షా కేంద్రాలు, 4.29 లక్షల మంది స్టూడెంట్లు, 3 విడతల్లో ఇంటర్ పరీక్ష నిర్వహణ. ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కొత్తగా 2.24 లక్షల దరఖాస్తులు. ఇందులో 19,193 అప్లికేషన్లకు ఓకే, 1,44,784 రిజెక్ట్. 59,000కు పైగా దరఖాస్తులపై తేల్చని అధికారులు. చివరి దశకు చేరిన దరఖాస్తుల ఆన్లైన్ అప్లోడ్. ఇప్పటికే 5.80 లక్షల మంది అర్హులుగా గుర్తింపు. వారిలో 18,180 మందికి నగదు బదిలీ. ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్తో మిగిలిన వారికి నిలిపివేసిన నగదు జమ. ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకంలో లబ్ధిదారుల ఆన్లైన్ దరఖాస్తుల ప్రక్రియ వేగంగా కొనసాగుతున్నది. అంతకుముందు గ్రామ సభల్లో, మండల కార్యాలయంలో 4 రోజుల పాటు నిర్వహించిన దరఖాస్తుల స్వీకరణ. ఈ ప్రక్రియలో రాష్ట్ర వ్యాప్తంగా 2,24,487 కొత్త అప్లికేషన్లు వచ్చాయి. వీటిని ఆదివారం సాయంత్రం 5 గంటల లోపు ఆన్లైన్లో ఎంట్రీ చేయాలని ప్రభుత్వం డెడ్ లైన్ విధించింది. ఆ తర్వాత సైట్ క్లోజ్ చేస్తామని, ఎలాంటి మార్పులు చేర్పులకు అవకాశం ఉండదని చెప్పింది. ఈ మేరకు PRRD director సృజన అన్ని జిల్లాల డిఆర్డీఓలకు ఆదేశాలు జారీ చేసింది. ఈ నెల 15 లోపు పంచాయతీ ఎన్నికల షెడ్యూల్. భూభారతి ద్వారా సాదా బైనామా సమస్యలు పరిష్కరిస్తాం, అర్హులందరికీ ఇందిరమ్మ ఇండ్లు, మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి వెల్లడి. నేటి నుంచి ఎమ్మెల్సీ నామినేషన్స్. కరీంనగర్, నల్గొండ కలెక్టరేట్లో ఏర్పాటు పూర్తి. 2 టీచర్, 1 గ్రాడ్యుయేట్ స్థానాలకు ఈ నెల 27న ఎన్నికలు జరగనున్నాయి. బీసీ రిజర్వేషన్ల కోసం తెగించి కొట్లాడాలి అంటూ వరంగల్ సభలో తీన్మార్ మల్లన్న పిలుపు. వరంగల్ బీసీ రాజకీయ యుద్ధభేరి సభలో వక్తల పిలుపు. రాష్ట్రంలో బీసీల లెక్క చెప్పడానికి 90 ఏళ్లు పట్టింది అంటున్న తీన్మార్ మల్లన్న. ఓట్లు మావే, సీట్లు మావే అంటూ ముందుకు వెళ్లాలని వక్తల పిలుపు. బీసీ ఉద్యమం అంటే అల్లాటప్ప కాదు అంటున్న ఆర్ కృష్ణయ్య. జనాభా ప్రాతిపాదికన రిజర్వేషన్లు కల్పించాలి అంటున్న డిఎంకే ఎంపీ విల్సన్. ఆదివారం వరంగల్లో నిర్వహించిన బీసీ రాజకీయ యుద్ధభేరి సభలో ప్రజలకు అభివాదం చేస్తున్న నాయకులు ఈ చిత్రంలో మనం చూడొచ్చు. అమెరికా అధ్యక్షుడు ట్రంప్ టారిఫ్ వార్. అన్ని వస్తువులపై సుంకాలు విధించిన అమెరికా ప్రెసిడెంట్. కెనడా, మెక్సికో వస్తువులపై 25%, చైనా గూడ్స్పై 10% టారిఫ్లు. అమెరికాపై తాము అంతే సుంకాలు విధిస్తామన్న కెనడా, మెక్సికో. ట్రంప్ నిర్ణయాన్ని WTOలు సవాల్ చేస్తామన్న చైనా.
అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ముందుగా చెప్పినట్లుగానే టారిఫ్ వార్కు తెరతీశారు. కెనడా, మెక్సికో, చైనా దేశాల నుంచి వచ్చే అన్ని వస్తువులపై సుంకాలు విధిస్తున్నట్లు ప్రకటించారు. కెనడా, మెక్సికో వస్తువులపై 25%, చైనా గూడ్స్పై 10% టారిఫ్లు నిర్వహిస్తున్నట్టు ఉత్తర్వులు జారీ చేశారు. కెనడా నుంచి దిగుమతి చేసుకునే చమురు, నేచురల్ గ్యాస్, కరెంటుపై మాత్రం 10% టారిఫ్లే ఉంటాయని, ఈ టారిఫ్లు మంగళవారం నుంచే అమల్లోకి వస్తాయని ఉత్తర్వులో పేర్కొన్నారు. ఇప్పటి వరకు కెనడా నుంచి $800 కంటే తక్కువ విలువైన దిగుమతులపై ఎలాంటి సుంకాలు లేకపోగా ఇక నుంచి వాటిపైన టారిఫ్లు విధిస్తామని, ఏటా వేలాది మంది అమెరికన్ల ప్రాణాలు తీస్తున్న ఫెంటనిల్ డ్రగ్ను అమెరికా పౌరుల ప్రయోజనాల దెబ్బతీసేలా కొనసాగుతున్న అక్రమ వలసలను అడ్డుకునేందుకే ఈ సుంకాలు విధిస్తున్నట్టు స్పష్టం చేశారు. అయితే ట్రంప్ నిర్ణయంపై కెనడా ప్రధాని Justin Trudeau, Mexico president Claudia Sheinbaum మండిపడ్డారు అంటూ అమెరికన్ న్యూస్ ఒకటి. ఢిల్లీ చేరిన సీతక్క నేడు కేంద్ర మంత్రి అన్నపూర్ణాదేవితో భేటీ. పంచాయతీరాజ్ శాఖ మంత్రి సీతక్క ఆదివారం ఢిల్లీ చేరుకుంది. కేంద్ర మహిళా స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి అన్నపూర్ణాదేవితో సోమవారం ఆమె భేటీ కానున్నారు. అంగన్వాడీలకు కేంద్ర వాటా నిధులు పెంచాలని అన్నపూర్ణాదేవిని సీతక్క కోరనున్నారు. తెలంగాణలో మహిళా శిశు సంక్షేమ శాఖ కింద అమలవుతున్న సంక్షేమ పథకాలపై నివేదించనున్నారు. అంగన్వాడీ కేంద్రాల్లో చిన్నారులకు మరిన్ని పోషకాలతో కూడిన బలవర్ధకమైన ఆహారాన్ని అందించేందుకు సహకరించాలని విజ్ఞప్తి చేయనున్నారు. సీతక్క వెంట తెలంగాణ ఫుడ్ చైర్మన్ ఫహీం ఉన్నతాధికారులు ఉన్నట్టు తెలుస్తుంది. మీరేం చేశారో మేమేం చేశారో చర్చకు సిద్ధమా అంటూ బీఆర్ఎస్ కాంగ్రెస్ వర్గాలకు సవాల్ విసురుతున్న బీజేపీ ఎంపీ లక్ష్మణ్. తెలంగాణకు బడ్జెట్ కేటాయింపులతో పాటు గతంలో కాంగ్రెస్ ఏం చేసిందో, గత 10 ఏళ్లలో బీఆర్ఎస్ ఏం చేసిందో తేల్చుకుందామని బీజేపీ ఓబీసీ మోర్చా జాతీయ అధ్యక్షుడు ఎంపీ లక్ష్మణ్ అన్నారు. ఆదివారం బీజేపీ స్టేట్ ఆఫీసులో మీడియాతో ఆయన మాట్లాడుతూ ఎవరేం చేశారనే దానిపై చర్చకు కాంగ్రెస్ బీఆర్ఎస్ సిద్ధమా అని విమర్శలు చేశారు. తెలంగాణ రాష్ట్రానికి ఎవరు అడిగినా అడగకపోయినా కేంద్రం నుంచి నిధులు వస్తాయి. 2014లో 2 లక్షలకు ఆదాయపు పన్ను మినహాయింపు ఉంటే ఇప్పుడు ఏకంగా 12 లక్షల వరకు పెంచారు. దారిద్ర్య రేఖకు దిగువన ఉన్న వారికి 29% నుంచి 11%కి తగ్గించిన ఘనత బీజేపీకి తగ్గింది. ఇవన్నీ కాంగ్రెస్ బీఆర్ఎస్కు కనిపించడం లేదా అని బీజేపీ ఎంపీ లక్ష్మణ్ ప్రశ్నించారు. నెహ్రూ నుంచి ఇందిరాగాంధీ వరకు కాంగ్రెస్కు కంచుకోటలాగా మెదకును చెప్పుకున్నారని, కానీ ఏళ్ల తరబడి అధికారంలో ఉన్న రైలు మార్గం కూడా వేయలేదని విమర్శలు చేశారు. కానీ తాము త్వరలో రైలును ప్రారంభించబోతున్నామని ఎంపీ లక్ష్మణ్ చెప్పారు. ఢిల్లీ లిక్కర్ స్కామ్ను తెలంగాణకు విస్తరించారు అంటున్న బీజేపీ ఎంపీ బండి సంజయ్. ఆఫ్ నేతలు అవినీతికి ఆనవాళ్లు అంటున్న బండి సంజయ్. ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల ప్రచారంలో కేంద్ర మంత్రి బండి సంజయ్.
బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవితతో కలిసి ఢిల్లీ లిక్కర్ స్కామ్ను ఆఫ్ ముఖ్య నేతలు తెలంగాణకు విస్తరించారని కేంద్ర మంత్రి బండి సంజయ్ అన్నారు. ఈ కుంభకోణంలో ప్రధాన ముద్దాయిలుగా కేజ్రీవాల్, మనీష్ సిసోడియా, కవిత ఉన్నారని గుర్తు చేశారు. ఈ స్కామ్తో ఢిల్లీ ప్రజలు తలదించుకునే పరిస్థితికి ఆఫ్ సర్కారు తెచ్చిందన్నారు. ఆదివారం బీజేపీ నేతలు బండారి శాంతికుమార్, నూనె బాలరాజ్తో కలిసి ఈస్ట్ ఢిల్లీ షాద్రాలో అసెంబ్లీ ఎన్నికల ప్రచారంలో బండి సంజయ్ పాల్గొని మాట్లాడారు. హస్తినా అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ గెలుపు ఢిల్లీ అభివృద్ధికి మలుపుగా మారనుందన్నారు. అవినీతికి ఆనవాళ్లుగా ఉన్న ఆఫ్ నేతలను ఆ పార్టీని కూకటి వేళ్లతో పెకిలించాల్సిన సమయం వచ్చిందన్నారు. ఢిల్లీలో 28,000 కోట్ల జల్ బోర్డు స్కామ్, 4,500 కోట్ల బస్సుల కొనుగోలు కుంభకోణం, బస్సులు సదుపాయాల పేరుతో 500 కోట్ల దుర్వినియోగం, నకిలీ హెల్త్ టెస్టుల ద్వారా కోట్ల అక్రమాలు జరిగాయని ఆయన ఆరోపించారు. బీజేపీ అధికారంలోకి వచ్చిన వెంటనే మహిళా సమృద్ధి యోజన స్కీమ్ కింద అర్హులైన పేదల మహిళలకు నెలకు 2,500 ఆర్థిక సహాయం, 500కే ఉచిత గ్యాస్ సిలిండర్, సీఎం మాతృత్వ భద్రత కింద గర్భిణీలకు 21,000తో పాటు 6 పోషకాహార కిట్లను అందిస్తామని హామీ ఇచ్చారు. ఆయుష్మాన్ భారత్ పథకం ద్వారా అర్హత కలిగిన లబ్ధిదారులకు 10 లక్షల వరకు ఉచిత వైద్యం అందిస్తామని ఢిల్లీ ఎన్నికల ప్రచారంలో బండి సంజయ్ వెల్లడించారు. కాంగ్రెస్వి మాయమాటలు, 6 గ్యారంటీలు అమలు చేయడం లేదని కాంగ్రెస్ పార్టీని విమర్శలు చేస్తున్న మాజీ మంత్రి హరీష్ రావు. 6 గ్యారంటీల్లో ఒక్కటి కూడా అమలు చేయలేదు, హైడ్రా పేరుతో భయాందోళనలు సృష్టిస్తున్నారు అంటున్న హరీష్ రావు. ఎన్నికల ప్రచారంలో మాయమాటలు చెప్పి గద్దెనెక్కిన కాంగ్రెస్ అధికారంలోకి వచ్చాక 6 గ్యారంటీలో ఏ ఒక్క హామీ నెరవేర్చలేదని సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు మండిపడ్డారు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక రైతుల, చేనేత కార్మికుల, ఆటో డ్రైవర్ల ఆత్మహత్యలు పెరిగాయన్నారు. కళ్ళు దుకాణాలపై రైడింగ్లు చేస్తూ తప్పుడు కేసులు బనాయిస్తున్నారని ఫైర్ అయ్యారు. మెదక్ జిల్లా కౌడిపల్లి మండల్ తిమ్మాపూర్ రేణుక ఎల్లమ్మ ఆలయ వార్షికోత్సవంలో నర్సాపూర్ ఎమ్మెల్యే సునీతారెడ్డితో కలిసి హరీష్ రావు ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ఏడాది కాంగ్రెస్ పాలనలో ఎంతోమంది గౌడన్నలు తప్పుడు కేసుల్లో జైలు పాలయ్యారు. 10 ఏళ్ల కేసీఆర్ పాలనలో గ్రామీణ ప్రాంతాల్లో ఎన్నో ఆలయ నిర్మాణాలు జరిగాయి. గ్రామీణ వ్యవస్థ ఆయన హయాంలోనే బలోపేతమైంది. 2 ఖాతాల్లో వెంటనే రైతు బంధు జమ చేయాలి. కాంగ్రెస్ సర్కారు మాటలు నమ్మొద్దు. ఇప్పటికైనా ప్రజలు బుద్ధి చెప్పాలి. రేవంత్ కంటే తెలంగాణ ప్రజలు తెలివైన వాళ్ళు. ఇక నుంచి ఎన్ని హామీలు ఇచ్చినా నమ్మరు. దేవుళ్లపై ఓట్లు వేసి కాలం వెల్లదీస్తున్నారు అని హరీష్ రావు మండిపడ్డారు. బిల్డర్ వేణుగోపాల్ రెడ్డిది ప్రభుత్వ హత్యే అంటూ వేణుగోపాల్ రెడ్డి ఫ్యామిలీని పరామర్శిస్తున్న హరీష్ రావు. కొంపల్లికి చెందిన బిల్డర్ ముత్యాల వేణుగోపాల్ రెడ్డిది ఆత్మహత్య కాదని ప్రభుత్వం చేసిన హత్య అని హరీష్ రావు అన్నారు. జనవరి 29 అప్పుల బాధతో ఆత్మహత్య చేసుకున్న వేణుగోపాల్ రెడ్డి ఫ్యామిలీని ఆదివారం ఆయన పరామర్శించి మాట్లాడారు. కాంగ్రెస్ పాలనలో రియల్ ఎస్టేట్ రంగం కుదేలైందని, హైడ్రా పేరుతో హైదరాబాద్లో భయాందోళనలు సృష్టిస్తున్నారని, 13 నెలల కాంగ్రెస్ పాలనలో అపార్ట్మెంటు అమ్ముడుపోక బ్యాంకుల్లో అప్పు పుట్టక వేణుగోపాల్ రెడ్డి సూసైడ్ చేసుకున్నారు. బీఆర్ఎస్ పాలనలో నిర్మాణ రంగానికి హైదరాబాద్ స్వర్గధామంగా ఉండేది.
ఇప్పుడు హైడ్రా కారణంగా అపార్ట్మెంట్లు సేల్ కావడం లేదు. ప్రభుత్వం స్పందించి వేణుగోపాల్ రెడ్డి కుటుంబాన్ని ఆదుకోవాలని ఎమ్మెల్యే హరీష్ రావు పేర్కొన్నారు. ట్యాంక్ బండ్ వద్ద నిర్వహించిన ధర్నాలో మాట్లాడుతున్న పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్. చిత్రంలో షబ్బీర్ అలీ, వీర్లపల్లి శంకర్, సీతక్క తదితరులు. కేంద్రానిది సవతి తల్లి ప్రేమ. బడ్జెట్లో తెలంగాణకు ఇచ్చింది గుండు సున్నా. కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి, సంజయ్లు రాజీనామా చేయాలి. కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావులు పోరాటానికి మాతో కలిసి రావాలి. కాంగ్రెస్ ధర్నాలో పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ పిలుపు. తెలంగాణ చిన్న రాష్ట్రమైన దేశ జీడిపికి 5.1% సమకూరుస్తుంది. అందులో కనీసం 2.1% అయినా తిరిగి రావడం లేదు. ఇది సవతి తల్లి ప్రేమ కాకపోతే మరేంటి అంటూ కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ లోక్సభలో ఉడికించిన దేశమంటే మట్టి కాదోయ్, దేశమంటే మనసులోయ్ అనే గురజాడ మాటలకు తూట్లు పొడిచారని పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ విమర్శలు చేశారు. 5 లక్షల మందితో కేసీఆర్ సభ, త్వరలో గజ్వేల్లో నిర్వహణ, ప్రభుత్వ వైఫల్యాలే ఎజెండా. 5 లక్షల మందితో కేసీఆర్ సభ త్వరలోనే గజ్వేల్లో నిర్వహణ, కాంగ్రెస్ పాలన వైఫల్యమే ఎజెండా. కాంగ్రెస్ సర్కారు పాలన వైఫల్యాలపై నిలదీసేందుకు బీఆర్ఎస్ పార్టీ సిద్ధమవుతుంది. గజ్వేల్లో 5 లక్షల మందితో భారీ బహిరంగ సభ నిర్వహించేందుకు సన్నద్ధమవుతుంది. నేను కొడితే మామూలుగా ఉండదు, తొందరలోనే భారీ బహిరంగ సభ పెడతామని బీఆర్ఎస్ అధినేత మాజీ సీఎం కేసీఆర్ ఇటీవలే పార్టీ శ్రేణులతో పేర్కొన్నారు. అందుకు అనుగుణంగానే సభ నిర్వహణకు గులాబీ పార్టీ కసరత్తు చేస్తుంది. కాంగ్రెస్ ప్రభుత్వం ఏడాది పాలనా వైఫల్యమే అజెండాగా ఈ సభను నిర్వహించాలని కార్ పార్టీ భావిస్తుంది. కేసీఆర్ ప్రాతినిధ్యం వహిస్తున్న గజ్వేల్లోనే సభను ఏర్పాటు చేయనున్నట్లు సమాచారం. కేసీఆర్ ఆదేశాలతో ఆ పార్టీ నేతలు బహిరంగ సభ నిర్వహణకు అనువైన స్థలాన్ని గుర్తించే పనిలో పడ్డారు. త్వరలోనే 5 లక్షల మందితో భారీ సభ నిర్వహించేందుకు ప్రణాళికలు రూపొందిస్తున్నారు. సభకు అన్ని రకాలుగా అనువైన స్థలాన్ని గుర్తించిన తర్వాత ఏర్పాట్లు, జనం తరలింపు, ప్రజలను ప్రభావితం చేసేలా ఏ ఏ అంశాలు ప్రస్తావించాలన్న దానిపై కేసీఆర్ పార్టీ నేతలతో చర్చించి నిర్ణయం తీసుకుంటారని తెలుస్తుంది. కాగా ఇటీవల జగిత్యాల నియోజకవర్గం బీఆర్ఎస్ నేతలతో జరిగిన సమావేశంలో కేసీఆర్ గంభీరంగా, మౌనంగా ఈ ప్రభుత్వాన్ని చూస్తున్న ఎన్నో ప్రభుత్వాలను చూసా, కానీ ఇలాంటి సర్కారును ఎన్నడూ చూడలేదని, ఏడాదిలోపే కాంగ్రెస్ ప్రభుత్వంపై ఇంత వ్యతిరేక వచ్చిందని చెప్పిన విషయం మనకు తెలిసిందే. రైతు భరోసా, రుణమాఫీ, రైతు ఆత్మహత్యలు, నేతన్నలు, ఆటో కార్మికుల ప్రాణాలు తీసుకోవడం వంటి వాటిపై రేవంత్ సర్కారును కేసీఆర్ నిలదీస్తారని గులాబీ శ్రేణులు చెబుతున్నాయి. కాంగ్రెస్ సర్కారు సాగునీటి ప్రాజెక్టులకు నిర్వీర్యం చేస్తున్న అంశంలో పాటు రాష్ట్ర ప్రజలు ఎదుర్కొంటున్న ప్రధాన సమస్యలను ఈ సభలో లేవనెత్తుతారని తెలుస్తుంది. ఇప్పటి వరకు వివిధ పేపర్లో ఉన్న ముఖ్య అంశాలు మనం చూసాం. ఈ ఛానల్ చూస్తున్న ప్రేక్షకులు, శ్రేయోభిలాషులు, మిత్రులకు నా యొక్క రిక్వెస్ట్, దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుతున్నాము. చూస్తూనే ఉండండి DEETI NEWS. నేను మీ దీటి వెంకటస్వామి.